హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మన గార్డెన్లో పూసిన మందార పూల మొక్క గురించి తెలుసుకుందామండి. మందార పూలు ఎక్కువగా పుయ్యాలి అంటే ఏం చేయాలి, అలాగే పెస్ట్ కంట్రోల్ని ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి డీటెయిల్డ్గా ఇవాల్టి వీడియోలో తెలుసుకుందామండి. అలాగే మందార పూల మొక్కకి మనం పటికని ఎలా యూస్ చేయాలి, పెస్ట్ పోవాలి అంటే ఏం చేయాలి, మన వ్యూవర్ కూడా ఒకరు కామెంట్ పెట్టారండి పెస్ట్ గురించి, ఈ విధంగా ట్రై చేయండి అని చెప్పి ఒక కామెంట్ అయితే పెట్టారండి. ఆ కామెంట్తో పాటు ఈ వీడియోని మీతో మీ అందరితో షేర్ చేసుకుందామని అనుకున్నాను, అందుకే ఈ వీడియోని అయితే చేశానన్నమాట. సో మా గార్డెన్లో పూసిన పూలు అనమాట, మందార ఎల్లో కలర్ మందార ముద్ద మందార పూలు ఇవి. సో ఈ మొక్క పైన ఆల్రెడీ నేను చాలా వీడియోస్ అయితే చేశానండి. కానీ ఉన్న మందార పూల మొక్కలు అన్నిటిలో కూడా ఈ మొక్కనే ఇప్పుడు కొంచెం బాగా హెల్తీగా ఉందండి. ఇంకా తెల్ల మందార పూల మొక్క అంటున్నారా, ఇది ఎక్కడ తీసుకున్నారండి, నర్సరీ అడ్రస్ పెట్టండి అని కూడా చాలామంది కామెంట్ చేశారండి. సో ఇది నర్సరీ నుంచి తెచ్చింది కాదని కూడా ఆల్రెడీ ఒక వీడియోలో కూడా చెప్పాను. సో ఇది ఒక మందార పూల మొక్క అనమాట. ఇది కూడా బాగానే ఉందండి హెల్తీగా, కానీ పెస్ట్ అయితే స్టార్ట్ అవుతుందండి. చలికాలం కదా ఇప్పుడు, చలికాలంలో మొక్కలకి పెస్ట్ అనేది బాగా ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. సో ఫైనల్గా పెస్ట్ వచ్చిన మొక్కనైతే ముందుగా సపరేట్ చేసేసి పక్కన పెట్టేయండి ఒక సైడ్కి. ఎందుకంటే ఇందులో ఉండే చీమలు మరొక మొక్కకి ఎక్కినాయి అనుకోండి, దాంట్లో నుంచి ఈ మొక్క నుంచి ఇంకొక మొక్క కూడా పెస్ట్ అయితే వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందుకే పెస్ట్ ఏ మొక్కకైతే ముందుగా పెస్ట్ కనిపిస్తుందో, లైట్గా కొద్దిగా కనిపించినా కూడా వెంటనే తీసేయండి. ఎందుకంటే ఈ చలికాలంలో వచ్చే పెస్ట్ అనేది మందార పూల మొక్కకి బాగా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు వచ్చే పెస్ట్ అనేది తొందరగా తగ్గను కూడా తగ్గదనమాట, ఇంకా ఎక్కువ అవుతుంది. ఒక పెస్ట్ వచ్చిన రోజు లేకపోతే ఒక రెండు రోజులు కనుక మీరు మొక్క చూసుకోకపోతే ఇంకా మొక్క అంతా పాకిపోద్ది అనమాట. ఆల్రెడీ ఈ మొక్కని చూడండి చాలా జాగ్రత్తగా, మొన్న కూడా ఒక వీడియో పెట్టాను కదండి ఈ మొక్కది, అప్పుడైతే అస్సలు పెస్ట్ లేదనమాట. ఆ మొక్కలతో పాటు ఉంచాను కదా వేరే మొక్కలతో పాటు, అక్కడ చిన్నది పక్కన డిసెంబర్ పూల మొక్క ఒకటి ఉంది, ఆ మొక్కకి పెస్ట్ వచ్చిందనమాట. సో ఆ మొక్క నుంచి ఈ మొక్కకు ఆల్రెడీ మొగ్గల పైన అంతా స్టార్ట్ అయిపోయిందనమాట. సో అందుకే నేనేం చేస్తున్నానంటే ఈ చీమలు ఎక్కకుండా ఉండాలంటే ముందుగా నల్ల చీమలు బాగా ఎక్కువగా ఉంటున్నాయండి. మరి ఆ నల్ల చీమల వల్లే నాకు పెస్ట్ వస్తుందని చాలాసార్లు కూడా చెప్పాను నేను వీడియోస్లో, నల్ల చీమల వల్లే ఎక్కువగా వస్తుంది కూడా పెస్ట్. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ చీమలు తగ్గటానికి ముందుగా చీమలు తగ్గటానికి మనం కర్పూరాన్ని కూడా వాడుకోవచ్చండి. చాలా టిప్స్ అయితే చెప్పాను, కొన్ని యూజ్ చేసిన టిప్స్ అన్నీ కూడాను చాలా వరకు తగ్గిపోతున్నాయి. కానీ ఇప్పుడు ఏంటంటే వర్షం వల్ల మనం వేసిన మెడిసిన్ అనేది ఏది పనిచేయట్లేదు అనమాట చీమలకి, అందుకే ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. అలాగే కొంచెం ఎండాకాలం వస్తే కనుక ఇంత ఉండదన్నమాట, చీమల బాధ కానీ పెస్ట్ బాధ కానీ ఇంతలా ఉండదు. ఇప్పుడు చలికాలం కాబట్టి కొంచెం ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ కొమ్మలో పెస్ట్ అనేది స్టార్ట్ అయిందనమాట. జస్ట్ ఇప్పుడు ఇది ఒక్క కొమ్మకి, అలాగే దీని పక్కనున్న ఒక కొమ్మకి స్టార్ట్ అయినాయి అనమాట. ఇంకా పోతే మిగతా ఏ కొమ్మలకి పెద్దగా అయితే లేవన్నమాట. నేనైతే ఇప్పుడు ఈ పెస్ట్ని కంట్రోల్ అవ్వడానికి డెటాల్ స్ప్రే అయితే చేస్తాను. కానీ అంతకన్నా ముందు మట్టికి, సాయిల్కి నేను కర్పూరం వాటర్ని అయితే ఇస్తున్నాను అనమాట. మొక్కకి కర్పూరాన్ని వేస్తున్నానండి నేను. ఈ కర్పూరం వేయడం వల్ల ఏంటంటే మొక్కకి చీమలు అనేవి మట్టి లోపల ఏమైనా చీమలు గూడు కట్టుకొని ఉన్నా, చీమలు ఏమైనా ఉన్నా కూడా బయటకు వచ్చేస్తాయి ఈ వాసనకి. అందుకే కర్పూరం నీళ్ళు అనేది వేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఒక జగ్గులో నేను ఒక లీటర్ దాకా నీళ్లు తీసుకుంటున్నానండి. ఇక్కడ వన్ లీటర్ నీళ్లు తీసుకుంటున్నాను. ఇందులో మనకి మనం దేవుడికి వెలిగిస్తాం కదండి కర్పూరం, అదే ముద్ద కర్పూరం అంటారు, బిళ్ళ కర్పూరాలు వేరు వేరేగా ఉంటాయి కదా. సో ఏ కర్పూరం మీ దగ్గర అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. అది తీసుకొని ఇలా నీళ్ళల్లో అయితే వేసేయండి. కొన్ని కొన్ని కర్పూరాలు ఏంటంటే నీళ్ళల్లో వేయగానే కరిగిపోతాయి అన్నమాట. సో ఇవేమో కొంచెం ముద్ద కర్పూరం కాబట్టి దీన్ని ఈ విధంగా నీళ్ళల్లో నేను పగలగొట్టు అంటే మొత్తం కరగటానికి దీన్ని కొంచెం ఇలా చేత్తో నలిపేస్తే కరిగిపోద్ది మొత్తం. సో ఇలా దీన్ని కరగనిద్దామండి. కరగనిచ్చేసి మనం ఈ వాటర్ని కాసేపు పెట్టేద్దాం, ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేద్దాము. దాంట్లోకి నీళ్ళలోకి కూడా మనం పటికని కూడా వేసుకుందామండి. పటికను ఒకవేళ మీరు పౌడర్గా వేసుకున్నా సరే దంచి, లేకపోతే మీరు అలా కొంచెం బిళ్ళల్లాగా ఉన్నా కూడా అలా గడ్డ కింద ఉంటుంది కదా మనకి పటిక, అలా వేసుకున్నా కూడా పర్వాలేదు. ఈ కర్పూరం నీళ్ళేమో చీమలు రాకుండా ఉండటానికి హెల్ప్ అవుతాయి. పటిక అయితే ఏదైతే ఉందో ఈ పటిక అనేది చాలా విధాలుగా మొక్కలకి యూస్ చేస్తారండి. మన వ్యూవర్స్ ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ ఒకవేళ మీరు ఎవరైనా గార్డెనర్గా ఉంటే మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా సరే మరి పటికని మీరు ఎలా మొక్కలకి యూస్ చేస్తారనే దాని గురించి నాకు కామెంట్ చేయండి. పటికని నేనైతే ఈ విధంగా యూస్ చేస్తానండి. మొక్కలకి నీళ్ళల్లో వేసేసి ఈ నీళ్ళల్లో వేస్తే కాసేపటికి అది కొంచెం కరిగిపోద్ది కూడా, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కొట్టేసి కూడా వేసేసుకోవచ్చు అనమాట. నీళ్ళలో వేసిన తర్వాత మొక్కకి ఈ విధంగా మొదట్లో అయితే వేసేసుకోవాలన్నమాట. నేనైతే పోసేసాను, నీళ్ళు మొత్తం పోసేసానండి. పోసిన తర్వాత ఫైనల్గా చూడండి ఇక్కడ ఇలా కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్న కర్పూరం ముక్కలు అనేవి మిగిలిపోయినాయి కదా. సో ఇలా పోయడం వల్ల ఏంటి అంటే లోపల నుంచి ఉన్న చీమలన్నీ బయటకు వస్తున్నాయి చూడండి. ఇంతకు ముందు కనిపించలేదు నాకు చీమలు, మట్టిలో ఉన్న చీమలు ఏమి చీమలు లేవనుకున్నాను నేను. సో ఆ నీళ్లు పోయగానే ఏంటంటే ఒక కర్పూరం నీళ్లు పోయగానే మొత్తం చీమలన్నీ బయటకు వచ్చేసి ఇలా కొమ్మలు పైనకి ఎక్కేస్తున్నాయి అన్నమాట. సో ఈ కొమ్మలోనే పెస్ట్ ఎక్కువగా ఉండటం వల్ల మొత్తం అన్ని చీమలు ఈ కొమ్మకే వస్తున్నాయి చూడండి. సో అలా ఇప్పుడు మనం డెటాల్ స్ప్రేని ఎలా స్ప్రే రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను ఒక స్ప్రే బాటిల్ అయితే తీసుకున్నానండి. ఈ స్ప్రే బాటిల్ నా దగ్గర పాడైపోయింది పాతది, సో ఇవాళే కొత్తది తీసుకొచ్చాను అనమాట. సో చాలా బాగుంది ఇది స్ప్రే బాటిల్. మన ఇంటి దగ్గరలో ఉన్న ఒక షాప్లో అయితే తీసుకొచ్చాను. ఒక నీ లీటర్ నీళ్ళు తీసుకున్నాను, అందులో ఫైవ్ ఎంఎల్ దాకా డెటాల్ పోసుకొని మిక్స్ చేసుకుంటున్నాను అనమాట ఇందులోకి. సో ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేసి దీన్ని అయితే స్ప్రే చేసుకుందాం. ఎక్కడైతే మనకి ఎఫెక్ట్గా ఉన్నదో, అంటే మనకి పెస్ట్ ఎక్కడ వచ్చి ఏ కొమ్మకు వచ్చిందో ఆ కొమ్మ దగ్గర మనం స్ప్రే అనేది చేసుకుందాం. ఇప్పుడు స్ఫటిక వేయటం వల్ల పటిక వేయటం వల్ల ఏంటి అంటే పువ్వులు ఎక్కువగా పూయటానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది పటిక అనేది. అలాగే మట్టిలో ఉండే పిహెచ్ లెవెల్ని కూడా బ్యాలెన్స్డ్గా పెడుతుంది అనమాట. సో అందుకే పటికను వేసాను, చాలా రోజులు అయింది పటిక వేయలేదు. అలాగే ఇప్పుడు వానాకాలం కూడా కదండి, వానాకాలంలో మట్టి చాలా వెట్టుగా ఉంటుంది. చాలా వెట్టుగా ఉండటం వల్ల ఏంటంటే పిహెచ్ లెవెల్ అనేది బ్యాలెన్స్డ్గా ఉండదన్నమాట మట్టిలో. సో అందుకే ఈ పటిక వేయటం వల్ల ఏంటి అంటే మట్టిలో ఉండే పిహెచ్ లెవెల్ని బ్యాలెన్స్డ్గా పెట్ట పెడుతుందన్నమాట ఈ పటిక అనేది. సో అందుకే పటికని కూడా వేసాను అనమాట ఇవాళ. సో ఇప్పుడు ఎక్కడైతే కొమ్మకి పెస్ట్ అనేది వచ్చిందో అక్కడ నేను డెటాల్ స్ప్రే అనేది చేసేస్తున్నానండి. డెటాల్ స్ప్రే చేస్తూ చేసుకోవచ్చు, నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవచ్చు. నేను నీమ్ ఆయిల్ అయితే వేయదలుచుకోలేదండి, ఎందుకంటే ఇప్పుడు వానలు బాగా ఎక్కువగా పడుతున్నాయి కదా. బెంగళూరులో అయితే వారం రోజులు అయిపోయింది దగ్గర దగ్గరగా. నిన్న కొంచెం వాన లేదు, కానీ ఇవాళ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, ఎండ రావట్లేదు. సో నేను నీమ్ ఆయిల్ కొట్టినా కూడా మళ్ళీ ఇవాళ సాయంత్రానికి ఏమైనా ఒక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ వర్షం వచ్చిందనుకోండి, హాఫ్ అన్ అవర్లో మళ్ళీ అన్నీ తడిసిపోయేటట్టుగా ఉంటాయి. సో అందుకే నేను నీమ్ ఆయిల్ అయితే వేయలేదు, డెటాల్ స్ప్రే అయితే చేస్తున్నాను. ఈ డెటాల్ స్ప్రేతో పాటు కూడా మనకి ఏంటంటే వెనిగర్ని వేసుకున్నా కూడా మనకి మొక్కకి pest control అనేది బాగా తగ్గిపోతుంది. సో అందుకే నేను మాత్రం ఇవాళ జస్ట్ డెటాల్ స్ప్రే అయితే చేశానండి. ఈ డెటాల్ స్ప్రేతో కూడా పెస్ట్ అనేది చాలా బాగా తగ్గిపోద్ది. నేను ఎప్పుడు యూస్ చేస్తూ ఉంటానన్నమాట గార్డెన్లో. చాలా మంచి టిప్ అండి ఇది, కావాలంటే మీరు యూస్ చేసి చూడండి. డెటాల్ స్ప్రే అనేది చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. సో ఇదనమాట ఇవాళ వీడియో, నేను మీతో షేర్ చేద్దామని అనుకున్నాను, అందుకే ఇవాళ వీడియోని అయితే ఈ విధంగా షేర్ చేశాను మీకు. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching.